ఇంటర్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి ఇంటర్ బోర్డు చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఇంటర్ ఎగ్జామ్కు ఒక 5 నిమిషాలు లేట్ అయినా కానీ లోపలికి అలౌ చేస్తారంట. సోమవారం హైదరాబాద్లోని ఇంటర్ బోర్డు కార్యాలయంలో ఎగ్జామినేషన్ కంట్రోలర్ జయప్రదాబాయితో కలిసి ఇక కృష్ణ ఆదిత్య పరీక్షలకు సంబంధించినటువంటి వివరాలను వెల్లడించారు. ఈ నెల 5 నుంచి 25వ తారీఖు వరకు కూడా ఇంటర్ పరీక్షలు జరుగుతాయని తెలిపారు. ఇక ఈ పరీక్షలకు మొత్తం 9,96,971 మంది విద్యార్థులు కూడా హాజరు కానున్నారని, వారి కోసం ఇక 1 లక్ష వారి కోసం 1532 పరీక్ష కేంద్రాలను కూడా ఏర్పాటు చేసినట్టు వివరించారు. ఇక ఫస్ట్ ఇయర్లో 4,88,448 మంది, ఇక సెకండ్ ఇయర్లో వచ్చేసి 5,08,523 మంది విద్యార్థులు ఎగ్జామ్స్ రాయబోతున్నారని కూడా తెలిపినటువంటి అంశం. మొత్తానికి ఇంత సంఖ్య. ఇక పరీక్షల నిర్వహణకు ఒక 1532 మంది చీఫ్ సూపరింటెండెంట్లను కూడా అంతే మొత్తంలో డిపార్ట్మెంట్ ఆఫీసర్లను కూడా నియమించినట్టు తెలిపారు. ఇక అలాగే మొత్తం 29,992 మంది ఇక ఇన్విజిలేటర్లను కూడా నియమించినట్టు కూడా ఆయన వివరించారట. మొత్తానికి ఇక సీసీ కెమెరాల నిఘాలోనే ఈ ఎగ్జామ్స్ జరుగుతాయంట. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏర్పాటు చేసినటువంటి 1532 కేంద్రాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామని కూడా ఇక కృష్ణ ఆదిత్య మొత్తానికి తెలిపారు. ఇక వీటన్నింటినీ కమాండ్ కంట్రోల్ సెంటర్కు కూడా అనుసంధానం చేసినట్టు చెప్పారు. ప్రతి 45 సెంటర్లకు ఇంటర్ బోర్డులో ఒక స్క్రీన్ ఏర్పాటు చేశామని కూడా మొత్తంగా 31 స్క్రీన్లను కూడా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఇక వీటిని పర్యవేక్షించేందుకు కూడా ప్రత్యేకంగా సిబ్బందిని నియమించనున్నారు. ఇక ప్రతి ప్రశ్నపత్రంపై ఇక యూనిక్ కోడ్ ఇక ప్రింట్ చేశామని కూడా, ఏ ప్రశ్నపత్రం ఎవరికి వెళ్తుందో ఈజీగా తెలిసిపోతుందని కూడా చెప్పినటువంటి అంశం. ఇక ధైర్యంగా పరీక్షలు అయితే రాయండి, ఎలాంటి సందేహం లేకుండా పరీక్షలు ధైర్యంగా రాయండి. విద్యార్థులు ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా పరీక్షలు రాయాలని కృష్ణ ఆదిత్య తెలిపారు. ఇక ఎలాంటి ఒత్తిళ్లకు గురి కాకుండా ప్రశాంతంగా ఎగ్జామ్స్ రాయాలని కూడా సూచించారు. అయితే ఇంటర్ పరీక్షలకు కూడా మొత్తానికి టీజీపీఎస్సి ఆ గైడ్లైన్స్ కూడా అమలు చేయబోతున్నట్టు ఆయన వివరించారు. ఇక ప్రభుత్వ కాలేజీ విద్యార్థుల పాస్ పర్సంటేజ్ పెంచేందుకు కూడా ప్రత్యేక క్లాసులు ఇక స్లిప్ టెస్టులు నిర్వహించామని కూడా ఈసారి ప్రభుత్వ కాలేజీల్లో ఆ పర్సంటేజ్ పెరుగుతుందని కూడా ధీమా వ్యక్తం చేసినటువంటి అంశం. ఇక జవాబు పత్రాల మూల్యం.